అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkom Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. మనం చాప్టర్ వన్లో కంటిన్యూషన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్, Part four. ఇక్కడ ఆసక్తికరమైన సంగతి ఏమిటంటే, మిమ్మల్ని మీరు మార్చుకునే ఉత్తమ మార్గం ఏమిటంటే మీరు మార్చుకోవాలనుకుంటున్న విషయాన్నే మళ్ళీ గమనించడం మొదలు పెట్టాలి. ఉదాహరణకు, మీరు చేస్తున్న పనేదో సరైనది కాదు అని మీరు తెలుసుకున్నారు అనుకుందాం. దాన్ని గమనించండి. మీరు ఆ పని ఎందుకు చేస్తున్నారు? దాన్ని మార్చగల శక్తి మీకు లేనంతకాలం మీరు దానితో మమేకమైపోయి ఉన్నారని అర్థం చేసుకోవాలి. కానీ గమనించడంలోని సామర్థ్యాన్ని మీరు పెంచగానే మీరు గమనిస్తూ ఉన్న వస్తువు లేదా అంశంతో మమేకమైపోయి అలా ఉండాలన్న మీరు ఆపేయగలుగుతారు. చాలామంది పురుషులు, స్త్రీలు నా దగ్గరకు వచ్చి, మేము పొగ తాగే అలవాటును మానుకోలేకపోతున్నాము, మేము హిప్నాటిస్టులకు దగ్గరగా వెళ్ళాము హిప్నాటిస్టులకు దగ్గరకు వెళ్ళాము, ఈ ప్రయత్నం చేశాము, ఆ ప్రయత్నం చేశాము అని చెప్పారు. కేవలం దాన్ని గమనించండి అని నేను చెప్పాను. ఎలా గమనించాలి? సిగరెట్ని తీసుకోండి, దాన్ని ముట్టుకోండి, మీకు ఎలాంటి భావాలు కలుగుతున్నాయో గమనించండి. సిగరెట్ను బాగా పరిశీలించండి. ఆ తరువాత సిగరెట్ను మీ నోటిలోకి పెట్టుకొని రుచి చూడండి. తరువాత ఆ పొగను పీల్చి మీ ఊపిరితిత్తుల్లో ఏం జరుగుతోందో అనుభూతి చెందండి. మీరు ఆ పొగను బయటకు ఎలా వదులుతున్నారో గమనించండి. కేవలం అలా చెయ్యండి చాలు. పది రోజుల తర్వాత మీరు సిగరెట్టును అసహ్యించుకుంటారు. ఎందుకు? ఎందుకంటే ప్రతి అలవాటు ఒక రకమైన గుర్తింపుగా తయారైపోతుంది. ఆ వస్తువుతో మీరు ఏకమైపోతారు. మీరు దాన్ని నిజంగా గమనిస్తే కనుక దాని నుంచి మిమ్మల్ని మీరు వేరు చేసుకుంటారు.
ఆ వస్తువు నుంచి మీరు విడివడి ఉన్నప్పుడు దానిపై మీకు నియంత్రణ వస్తుంది. ఇది ఎంతో అద్భుతమైన పద్ధతి, ఎందుకంటే మీ ప్రాణాలు మీరు కాపాడుకోగలుగుతారు. మీరు మరీ తరచుగా అలా చెయ్యలేరేమో అని, దాన్ని గమనించలేరేమో అని మీరు ఆందోళన పడుతున్నట్లయితే, ఒకచోట కూర్చొని మీరు అలా చేస్తున్నట్లు, దాన్ని గమనిస్తున్నట్లు ఊహించుకోండి. మీరు గమనిస్తూ అభ్యాసంలా చేస్తుంటే కనుక ఆ వస్తువు క్రమంగా మీపై నియంత్రణ కోల్పోతుంది అనేది చూస్తారు. ఈ సనాతన ప్రజ్ఞ అంతా, మానవ జీవిత లక్ష్యమంతా, మన లక్ష్యం అంతా మనం ప్రస్తుతం బతుకుతున్నట్లుగా బ్రతికి గాడిదల్లాగా చచ్చి అంతమైపోవడానికి ఉద్దేశించినది కాదు. ఈ భూమండలం ఒక మహా విశ్వవిద్యాలయం. మనం ఈ భూమండలం కన్నా ఉన్నతమైన ఇతర కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం పొందగలిగే స్థాయిలో ఇక్కడి నుంచి ఉత్తీర్ణులమై వెళ్ళాలి. నిగూఢ పరిభాషలో గ్రంథాల్లో ఈ గ్రహాన్ని బాధలు, కష్టాలతో నిండిన విశ్వవిద్యాలయమని అంటారు. పది రోజులు సంతోషంగా ఉంటే యాభై రోజులు దుఃఖంగా ఉంటాము. ఇక్కడి పరిస్థితి అలాగే ఉంటుంది. ఇటలీలో ఒక గొప్ప కళాకారుడు ఉండేవాడు. అతను ఎంతో అద్భుతమైన చిత్రకారుడు. అతని మిత్రుల్లో ఒకరు తన కుమారుడిని ఆచార్యుడి దగ్గరకు తీసుకువచ్చి, ఆచార్య, మా అబ్బాయికి చిత్రకళ నేర్పిస్తారా అని అడిగాడు. సరే అని అతను అన్నాడు. బాబు, ఈ చేపను గమనించు. నేను రెండు గంటల తర్వాత వచ్చి నువ్వేం చూశావో అడుగుతాను అన్నాడు. పది నిమిషాల తరువాత లేదా అరగంట తర్వాత ఆ ఆచార్యుడు తిరిగి వచ్చాడు. ఆ అబ్బాయి సహజంగానే చేపను గమనిస్తున్నప్పుడు పగటి కలలు కంటున్నాడు. ఆ చేపకు ఎన్ని మెప్పులు ఎన్ని మొప్పలు ఉన్నాయి అని ఆ ఆచార్యుడు అడిగాడు. నేను వాటిని చూడలేదండి అని అబ్బాయి చెప్పాడు. మంచిది, ఇప్పుడు వాటిని పరిశీలించు అని ఆయన అన్నాడు. కాబట్టి ఆ అబ్బాయి జాగ్రత్తగా మొప్పలను గమనించి ఏడు అని లెక్కపెట్టాడు. రెండు లేదా మూడు గంటల తర్వాత ఆయన తిరిగి వచ్చి, ఈ చేపకు కంటి రెప్పలున్నాయా లేవా అని అడిగాడు. నేను దాని కళ్ళను ఏమాత్రం గమనించలేదండి అని అన్నాడు. మంచిది, ఇప్పుడు చూడు.
ఆ ఆచార్యుడు బహుశా నలభై యాభై ప్రశ్నలు అడిగాడు. చిట్ట చివరకు ఆ అబ్బాయి దేనినైనా ఎలా గమనించాలి, ఆ అమ్మాయి జుట్టు రంగు ఎలా ఉందో ఎలా గమనించాలి, ఆమె కళ్ళు ఏ రంగులో ఉన్నాయి, ఆమె మహాభా హావభావాలు ఎలా ఉన్నాయి, ఆమె ఎలా నడుస్తుంది, మాట్లాడుతున్నప్పుడు ఆమె ముఖ కవళికలు ఎలా మార్చుతుంది అనేది గమనించడం నేర్చుకున్నాడు. మీరు వెంటనే దాన్ని గుర్తుపట్టేయచ్చు. ఒక మనిషి ఏదైనా నేరం గురించి మాట్లాడుతున్నప్పుడు అతని ముఖంలో చిత్రమైన మార్పులు కనిపిస్తే కనుక అతడు ఖచ్చితంగా ఏదో నేరం చేశాడు. ఆ నేరం ప్రతిసారి అతనిలోని నేరపూరిత చర్యల వలయాన్ని అంతటినీ ప్రేరేపించి అతని చూపులను, కళ్ళను, అతని స్వరాన్ని సైతం ప్రభావితం చేస్తుంది. ఆమెను ప్రేమించడం నాకు ఎంతో సంతోషాన్నిస్తోంది అనే మాటలు అతను మాట్లాడినప్పుడు అతని స్వరానికి ఆ ప్రేమకు పొంతన ఉండాలి. ఎందుకు? ఎందుకంటే ప్రేమ అనే పదంలో నటన ఉంది. ఆ నాటకం అతని ప్రవర్తనను ప్రేరేపిస్తోంది. అతను ఈరోజు అలాంటి బట్టలు ఎందుకు వేసుకున్నాడు? అతడు అలాంటి బట్టలు వేసుకున్నప్పుడు అతను బాగా గద్దించినట్లు మాట్లాడడం, చాలా ఎక్కువగా పెత్తనం చేయడం లాంటి నానా రకాల పనులు చేస్తూ ఉంటాడు. అలా ఎందుకు జరుగుతోంది? గమనించడం ద్వారా మన అసలైన ఆత్మను మనం వెలికితీసి మనం ఎంత కృత్రిమంగా ప్రవర్తిస్తున్నామో అర్థం చేసుకుంటాము. మన స్వభావంలో అంతర్గతంగా ఉన్న కృత్రిమత్వాన్ని నాశనం చేస్తే తప్ప మనం వికి వికసించలేము. ఎందుకంటే మనం స్వయంగా సృష్టించుకున్న వలల్లోనే మనం చిక్కుకుపోయి ఉన్నాము. రుడ్యార్డ్ కిప్లింగ్ భారతీయ బాలుడైన కిమ్ గురించి ఒక కథ వ్రాశాడు. వందలాదిగా అమూల్యమైన రాళ్ళు ఉన్న ఒక సంచిని ఎవరో తీసుకువచ్చి కిమ్ వాటిని చూడటానికి ఒక నిమిషం పాటు దాన్ని తెరిచాడు. కిమ్ వాటిని ఒక నిమిషం పాటు చూసి మూడు ఊదా రంగులు, మూడు తెలుపు, మూడు నీలం వగైరా వగైరా అని చెప్పాడు. అతను తన కళ్ళ కళ్ళు మూసుకొని దృశ్య చిత్రీకరణ ద్వారా ప్రతి ఒక్క రాయి మధ్య ఉన్న వర్ణభేదాన్ని గుర్తించగలిగాడు. ఎందుకంటే గతంలో అతడు ఒక యోగి. యోగి అంటే గమనించగలిగిన వ్యక్తి. మనుషులు మహాత్ములుగా ఎలా మారతారు అని కొందరు మౌర్య మహాత్ము మహాత్ములను అడిగారు. గమనించే శాస్త్రాన్ని నేర్చుకుంటే కనుక మనుషులు మహాత్ములుగా మారగలుగుతారు అని ఆయన చెప్పారు.
మీరు ప్రజలను గమనిస్తే తప్ప మీకు సరైన దిశానిర్దేశం ఉండదు. మీరు ఎటువైపు వెళ్ళాలో మీరు నిర్ణయించుకోలేరు. మీ భాగస్వాములను మీరు గమనించండి. సహజంగానే మీరు వాళ్ళను భాగస్వాములుగా చేసుకోకముందే మీరు వాళ్ళను గమనించాలి. కానీ మీరు మోసపోయారు అని అనుకుందాం. ఒక నిమిషం మీరు భ్రమలో ఉండిపోయి ఓ స్త్రీని లేదా ఓ పురుషుడిని ఎంపిక చేసుకున్నారు. మీరు పొరపడ్డారు. బెంబేలెత్తిపోకండి. మళ్ళీ జాగ్రత్తగా గమనించడం మొదలుపెట్టండి. అప్పుడు మీరు ఒక పొర తర్వాత ఇంకో పొరను తొలగిస్తూ ఆమె లేదా అతని ముసుగును తీసేసి ఆ వ్యక్తిలోని అంతర్గత కేంద్రాన్ని, ఆమె ఏం చేస్తోంది, వేరే వాళ్ళ నుంచి దిగుమతి చేసుకున్న విషయాల గురించి ఆమె ఎంత కృషి చేస్తోంది, అతను లేదా ఆమె తనను తాను ఎంత నిర్మించుకున్నారు, వాళ్ళ మతాచార్యులు, ఉపాధ్యాయులు, తండ్రులు, తల్లులు, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు వాళ్ళను ఎంతవరకు ఇలా తయారు చేశారు అనేది మీరు చూడగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకొని రేపు మళ్ళీ కంటిన్యూషన్ చేసుకుందాము. మీ మాధవి. Thank you.